Hi all, again welcome to Vanaja's food hub అండి. నేనైతే మీకు పచ్చి పులుసు ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నా. అయితే నేను ఒక సెవెన్ ఒక ఏడు ఎండుమిర్చి తీసుకున్నానండి. అందులోకి చిన్న నిమ్మ నిమ్మ పండు సైజ్ అంతా బెల్లం వేసుకున్నాను. ఇప్పుడు చింతపండు కూడా మంచిగా నీట్గా కడిగి నానబెట్టి ఒక పెద్ద నిమ్మ పండు అంతా చింతపండు తీసుకొని ఇందులో వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేద్దాము. ఒక full table spoon salt కళ్ళుప్పు వేస్తున్నానండి. వేసి ఈ మొత్తం మనం మెత్తగా మెదుపుకోవాలి. ఇవి మెత్తగా మెదిపి గుజ్జులా చేసుకోవాలండి. మెత్తగా మెదిపేయాలన్నమాట, ఇలా చేత్తోనే గట్టిగా ప్రెషర్ పెట్టి. ఇలా మెత్తగా మెదిపేసాం కదండి. ఇందులోనే ఇప్పుడు దాన్ని ఏ బౌల్లో మనము రసం చేసుకో అదేంటది పచ్చి పులుసు చేసుకోవాలనుకుంటున్నామో అందులోకి ఆ ముద్దనంతా మెత్తగా అట్లా మెదుపుకొని వేసుకుని మనం వాటర్ పోసుకోవాలండి. ఒక టూ త్రీ గ్లాసెస్ వాటర్. ఇప్పుడు ఇందులోనే మనము ఒక టూ ఆనియన్స్ సన్నగా కట్ చేసేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలండి. ఒక two three glasses water add చేశాను కదా, ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు యాడ్ చేశానండి. అందులో కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనం ఒక చిన్న పోపు పెట్టుకుని ఇందులో వేసుకుంటే గుమగుమలాడే పచ్చి పులుసు రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి నోరు బాగాలేనప్పుడు ఇలా పచ్చి పులుసు చేసుకొని తిన్నామంటే అన్నం తింటుంటే తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఒక చిన్న పోపు, మంచి స్మెల్ గుమగుమలాడిపోతుందండి. వేసేసుకున్నాం పులుసులో, మన పులుసు రెడీ అయిపోయింది. మన పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్.